Hi guys, welcome back to another new video. ఈరోజు మనం Coolie movie full review plus War 2 గురించి కూడా మాట్లాడుకుందాం. Let's go.
1, 2, 3, 4.
ఈరోజు మనతో పాటు చిన్న స్పెషల్ గెస్ట్ వచ్చింది. కెమెరా ఆన్ చేయాలమ్మా.
యాహ్! హలో.
హాయ్ చెప్పు.
Hello.
Hello hello guys, my name is Mash.
చాలు. ఆ! అంతొద్దు. అంతొద్దు. అంత.
Hi guys, ఈరోజు మా చెల్లి జాయిన్ అవుతుంది. అంటే మా చెల్లి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, చిన్నప్పటి నుంచి సినిమా అంటే ఇద్దరికి కొట్టుకు వస్తాం. సో ఈరోజు ఫుల్ డిస్కషన్ బ్యాటిల్. దానికి Coolie సినిమా నచ్చలేదు, నాకు Coolie సినిమా బాగా నచ్చింది. సో డిస్కస్ చేస్తాం. ఎందుకు నచ్చలేదురా నీకు అసలు సినిమా?
ఏముందసలు సినిమాలో అనేది మెయిన్ పాయింట్.
నీకు అలాగే స్క్రీన్ మీద రజనీకాంత్ని అలా చూస్తూ ఉండిపోవచ్చురా. సినిమా స్టోరీ అవసరం లేదు ఆ సినిమాకి.
ఇంకెందుకు నువ్వు సినిమాకెళ్ళడం? రజనీకాంత్‌ని చూస్తూ ఉండు.
ఎక్స్పీరియన్స్ రా. ఇప్పుడు కొన్ని సినిమాల్లో ఎక్స్పీరియన్స్ కోసం వెళ్తావు. ఇప్పుడు నేను ఆ సినిమాలో స్టోరీ కోసం వెళ్ళలేదు బేసిక్గా. నా ఎక్స్పెక్టేషన్ నా తప్పే అండి.
అది నీ తప్పు. <chuckles> నా తప్పు కాదది.
నేను దేనికి వెళ్ళానో అది నాకు ఇచ్చింది, అందుకే నేను సాటిస్ఫై అయ్యాను. నువ్వు ఓవర్గా ఎక్స్పెక్ట్ చేస్తావు.
ఆ! నేను ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాను.
నీకు నీకు రోలెక్స్ వచ్చేయాలి, విక్రమ్ వచ్చేయాలి, ఇలా.
బొంగయింది. నేను నేనసల 'లోకి' యూనివర్స్ అదేం కాదు. స్టాండ్ అలోన్ ఫిల్మ్ బావుండాలి, బావుంటది అనుకున్నాను.
నీకేం నచ్చలేదు చెప్పు నాకు పాయింట్.
రేయ్! ఏం లేదురా సినిమాలో. సీ, నేను సినిమా చూసొచ్చాక ఎలా ఉంది సినిమా అంటే, ఆ సినిమా గురించి మాట్లాడడానికి పాయింట్స్ కూడా లేవు నా దగ్గర.
ఏ ఆ, నీకేం కావాలి సినిమాలో? ఏం లేదంటున్నావు, ఫుల్ ఎలివేషన్ ఉంది. అసలు ఆ సినిమాలో ఏం కావాలి చెప్పు, నీకు కావాల్సిన ఉన్నాయో నేను చెప్తా.
సీ, రజనీకాంత్, అనిరుద్. రజనీకాంత్ కూడా పెద్దేం లేదు. ఉన్న పోర్షన్స్ బావుంది.
పెద్ద ఏం లేదా, మొత్తం రజనీకాంతే.
మరి ఏం చేశాడు మొత్తం? సీ, కాదురా.
ఏం చేయలే
ఉపేంద్ర ఉన్నాడు.
భయ్యా.
ఉపేంద్ర ఎంట్రీ ఓకే. అదంతా ఓకే. వాడిని తీసుకెళ్ళి రూమ్‌లో పెట్టుకుంటే శృతి హాసన్ ఎనకాల పంపించొచ్చు కదా!
ఉపేంద్రని పక్కన పెట్టే, తర్వాత వద్దాం. ఉపేంద్ర పక్కన పెట్టే.
ఎందుకు పెడతాన్రా?
74 ఇయర్స్ ఏజ్లో ఆ స్క్రీన్ ప్రెజెన్స్కి చాలరా సినిమాకి వెళ్ళడం.
ఓకే.
ఆ,
సీ, హీరోగా హీరో పాత్ర చేశాడు అనుకుందాం.
నేను హీరో కోసం వెళ్తాను సినిమాకి, నువ్వు విలన్ కోసం వెళ్తావా? నేను హీరో కోసం వెళ్తాను సినిమాకి. నన్ను హీరో
స్టోరీ ఎందుకింకా? సినిమా అంటే ఏంటి? హీరో ఒక్కడుంటే స్టోరీ అయిపోద్దా?
కొన్ని సినిమాలు హీరో మీదే ఉంటాయి.
ఆ హీరో కోసం వెళ్తారు. ఇప్పుడు నువ్వు సలార్ సినిమాకి ఎందుకు వెళ్ళావు?
సలార్ సినిమాకి స్టోరీ ఉంటది.
స్టోరీ ఉంటుందని వెళ్తాడు ఎవడన్నా?
స్టోరీ ఉంది.
సరే ఆగు.
ఓకే, నువ్వు హీరో కోసం వెళ్ళు, బట్ స్టోరీ లేకుండా చూసేసి అలా అయితే నువ్వు అందరు హీరోల సినిమాలకి వెళ్ళిపోవాలి.
మరి నేను అన్ని హీరోల సినిమాలకి వెళ్తాను కదరా.
ఏహే, అది కాదు, అన్నీ నచ్చేయాలి నీకు.
అన్నీ నచ్చ
ఎందుకంటే ప్రతి సినిమాలో హీరోకి ఎలివేషన్స్ ఇస్తే, వార్ 2 తీసుకో, వార్ 2 నచ్చలేదా నీకు? ఎందుకు నచ్చలేదు?
వాటి
వార్ 2లో కూడా ఎలివేషన్స్ ఇచ్చుంటారు కదా.
వాటి గురించి మాట్లాడక బూజులు వస్తాయి. ఆ ఎలివేషన్ స్టోరీ కాదు, స్టోరీ పక్కన పెట్టి ఆ ఎలివేషన్ చూస్తే నువ్వు వామిటింగ్ చేసుకుంటావు.
మరి అదే ఎందుకు? అందులో స్టోరీ లేదు కాబట్టి.
నీకు నెక్స్ట్ స్టోరీ చెప్తే నీకు వాట్ నీకు నవ్వు రాకపోతే అడుగు నన్ను.
నవ్వు రాని.
నవ్వే హీరో ఎంట్రన్స్ కూడా నవ్వుతాడు థియేటర్లో.
ఓకే, నిన్ను అడుగుతాను. సరే, నాకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి చెప్పు.
చెప్తాను.
ఇప్పుడు సౌబిన్ వాళ్ళ వైఫ్ ఉంటారు.
ఆ,
వాళ్ళు ఇందులోకి అసలు ఎలా వచ్చారు? అదేం చూపిలే. జస్ట్ వాళ్ళు పోలీసులు, వాళ్ళు ఏంటి ఇందులో డబ్బులు రావంట, ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతే వచ్చేస్తాయంట. బట్ వీళ్ళు ఇందులోకి ఎలా ఎంటర్ అయ్యారు? పోనీ వదిలే, నాగార్జునకి వీళ్ళు పోలీసులని ఎలా తెలిసింది?
నీకు అవునే, నేను అన్ని వదిలేస్తాను, నేను చెప్పొద్దా నీకు?
వదిలే, అదే వదిలే. ఉపేంద్ర ఏంటి భోంచేస్తున్నాడా? తలుపేసుకుని ఎంట్రీ వచ్చే విజిలేసే వరకు చూస్తున్నాడా?
ఉపేంద్ర ఉపేంద్ర
శృతి హాసన్ వెనకాల పంపించచ్చు కదా. పోనీ స్టోరీ శృతి హాసన్ వెనకాల పంపించి అక్కడ ఒకడు ఉన్నాడు వాడు చూస్తున్నాడు అని అక్కడ ఎలివేషన్ ఇచ్చినా ఒకలానే ఉంటది. ఎక్కడ వీడి వెనకాల వచ్చి ఏదో వీళ్ళిద్దరికి కలిపి ఫైట్ పెట్టాలని చేశారు అంతే అది.
అది ఇరికిచ్చినట్టే ఉంటది కానీ ఉపేంద్ర ఎంట్రన్స్కి మామూలుగా ఉండదు, థియేటర్ పేలిపోద్ది.
ఎందుకు ఆ BGMకి ఆడు విజిలేసిన వెంటనే వచ్చేసినందుకు. అప్పుడు దాకా పడుకుంటున్నాడు వాడు.
ఈజీనే. అదే నేను అజ్ఞాతవాసం
బొక్క ఎందుకు అజ్ఞాతవాసం? వీడు వెళ్ళి ఫైట్ చేస్తున్నాడుగా, వాడు వెళ్ళి ఫైట్ చేయొచ్చుగా.
చేయడు, రెస్ట్ తీసుకున్నాడు 30 years.
అదే నీకు స్టోరీలో లూప్ హోల్స్ వద్దు నీకు. నీకు జస్ట్ రజనీకాంత్ బీడి కాల్చి అలా నడిస్తే చాలన్నావు నీకు.
స్టోరీ నేను సినిమాలో బొక్కలు ఉన్నాయి నాకు తెలుసు. అది సినిమా చూసిన వెంటనే హైలో చెప్పేస్తాను నేను, ఓ సూపర్ ఉందని. తర్వాత నాకు గుర్తొచ్చే బొక్కలు. కాకపోతే ఆ బొక్కలన్నీ ఏంటంటే రజనీకాంత్ ఆ మ్యూజిక్ వల్ల బొక్కలన్నీ కవర్ అయిపోతాయి.
నాకు అవ్వలేదురా, నాకు అవ్వలేదు కవరు.
నీకు అవ్వలేదు. అదే ఇది ఇది రివ్యూవర్స్కి నచ్చలేదు గీత ఈ సినిమా. బేసిక్గా ప్యూర్ నెగిటివిటీ నడిచింది. కానీ 4 డేస్లో 400 crores పెట్టాడు గీత, 74 years old version. నేను
అరే చూసేస్తారా ఇప్పుడు?
ఎందుకు చూస్తారు? ఇప్పుడు డే 1 చూస్తారు, డే 1 చూస్తారు, డే 1 150 వచ్చే చూస్తారు,
ఎందుకు చూస్తారంటే డే వన్ ఖాళీ లేని వాళ్ళు డే ఫోర్ చూస్తారు.
డే 2 చూస్తారు, డే 3 డే 4 అనేది ఇంకంత బ్యాడ్ టాక్ వచ్చాక బొచ్చు బి చూడరు.
నాలాంటి వాళ్ళు ఎందుకు బాగాలేదని కూడా చూస్తారు.
నేను అలాగే వార్ 2 ఫస్ట్ డే చూసాను,
అలాగే.
అయిపోయింది మొత్తం జీవితం అవుట్.
అమీర్ ఖాన్ ఎందుకున్నాడు అని చెప్పు. అమీర్ ఖాన్ సినిమాలో ఎందుకున్నాడు?
అదైతే వరస్ట్. నేను అది రివ్యూలో కూడా చెప్పాను, అమీర్ ఖాన్ అనేవాడు ఆ సినిమాకి బొక్క.
ఏం చెప్పు? నాగార్జునతో ఆపేసినా బాగుండే సినిమా.
ఫస్ట్ నీ కామెడీ చెప్తాను చూడు, అందులో నాకు కొన్ని నా కూలీలు అన్నీ నచ్చాను, నాకు బొక్కలు దొరికి నేను చెప్తా. ఇప్పుడు అమీర్ ఖాన్ రోల్ ఫస్ట్ షారుఖ్ ఖాన్ అడిగారంట.
ఇప్పుడు ఎవరిని అడిగినా that doesn't change anything.
ఆహా! అసలు చెప్తే చూడు, ఇప్పుడు నీకు అమీర్ ఖాన్ కొంచెం బాడీ అన్న ఉంటుంది, షారుఖ్ ఖాన్ సన్నంగా ఉంటాడు.
Aamir Khan body చూశాను నేను సినిమాలో, నాకు నవ్వొచ్చింది.
ఆహా!
ఏంటి కుక్కల్ని వేసుకుని వాష్రూమ్ నుంచి ఏదో షార్ట్ వేసుకొచ్చేసినట్టు వచ్చేస్తాడు.
రే అదంతా ల్యాగ్ సీన్ రా. నీకు ఎక్కడ కరెక్ట్ చెప్పనా?
లాగే.
నీకు ఆ సైమన్ని చంపేసిన తర్వాత, చంపే ముందు అదేంటి ఈ సీన్ ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించు ఒకసారి. నేను చెప్తాను ఒక సీన్, ఆ సీన్ ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించు. ఇప్పుడు సైమన్ చచ్చిపోతున్నప్పుడు దాహ వస్తాడు బోహ వస్తాడు అనేది చెప్తాడు కదా, అది చెప్పకుండా అర్జున్ నా అసలు కొడుకు కాదు, నా అసలు కొడుకు వస్తాడు అని అక్కడ కట్ చేసి రోలెక్స్ BGM వస్తే జస్ట్ ఎక్స్పెక్ట్ చేయరా థియేటర్ ఎలా ఉంటుందో.
అలా లేదు కదా.
నేను అంటున్నాను, నేను అది ఎక్స్పెక్ట్ చేశాను తెలుసా.
నువ్వెందుకు నువ్వెందుకు సినిమా తీసేస్తున్నావు?
అని నేను ఆల్టర్నేట్గా ఇది ఒకటి ఆలోచించాను, అది వచ్చి ఉంటే ఎలా ఉండిద్ది.
ఎందుకు? సి అక్కడ ఆ ఉన్న బొక్కలో స్టోరీలో ఉన్నదే ఆడు సరిగ్గా చెప్పి ఆడలేదు.
మ్యాడ్.
నువ్వు మళ్ళీ అన్న కొడుకు కాదు కొడుకు వస్తాడు ఎందుకు ఇవన్నీ?
అంటే దాహ, అంటే నేను అనేది దాహ బోహ వచ్చే ప్లేస్లో రోలెక్స్ వచ్చి ఉంటే.
వై? వాడేమో నా కోసం ఒకడు వస్తాడు, నన్ను చంపితే ఒకడు వస్తాడు అని వెళ్ళిపోతే వీడేమో వీళ్ళందరితో బీడీ తాగుతాడు. బేసిక్గా నేను చెప్పనా, అమీర్ ఖాన్ ఎందుకు పెట్టారంటే అమీర్ ఖాన్, ఉపేంద్ర, రజనీకాంత్ ముగ్గురు బీడీ కొట్టే సీన్ పెట్టాలని అంతే.
అవును, అందుకోసం climax వేస్ట్ రా సినిమాలో.
నేను చెప్తున్నా కదా.
climax పక్కన పెడితే మిగతా సినిమా బాగుంటుందిరా. నువ్వు ఒక నార్మల్ ఆడియన్కి వెళ్తే నువ్వు ఎంజాయ్ చేస్తావు. నువ్వు ఎంజాయ్ ల్యాగ్ ఎక్కడ ఉందిరా?
లాగ్ ఉందిరా. నువ్వు లాగ్ ఒప్పుకోవా? లాగే ఉంది మూవీ అంతా.
నువ్వు మలయాళం సినిమాలు చూడు, ఇంకా లాగ్ ఉన్నదంటే మలయాళం సినిమాలు ఇలా వెళ్తాయి, టుంగు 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 అని వెళ్తాయి. ఇది అంత లాగ్ ఏం కాదురా.
ఎలాగోలా ఎంటర్టైన్ చేయొచ్చని ఏదో చిసి నేను చెప్పిన పాయింట్స్ అన్ని స్టోరీగా పెట్టినా సినిమా పూర్తయిపోద్ది.
ఏ పాయింట్?
వాడు అది చేయలే.
సరే నీకు చెప్తా చూడు, నీకు పాయింట్ చెప్తాను.
ఇప్పుడు చూడు, వాళ్ళిద్దరు వాడు పోలీస్ అని నాగార్జునకి ఎలా తెలిసిందిరా?
అవన్నీ చెప్పడికి అంత పెద్ద స్టోరీ.
పోనీ ఓకే, పోనీ అది కూడా వదిలే. పోనీ సత్యరాజ్ ఉన్నాడు, సత్యరాజ్కి వాడు ఆ స్మగ్లింగ్ చేస్తున్నాడని ఎలా తెలిసింది? అదన్నా చూపించారా?
అక్కడ రజ చెప్తా చెప్తా నేను చెప్తా. ఏ స్మగ్లింగ్?
ఆర్గన్ స్మగ్లింగ్, ఆ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అదంతా ఉంది కదా.
ఎక్కడ అవన్నీ ఎక్కడ ఉన్నాయి?
ఇంకేం చూస్తావు సినిమా నువ్వు?
చెప్తా. సత్యరాజు హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాడే.
ట్రాన్స్ప్లాంటేషన్ అంటే హార్ట్ కోసం వెతుకుతారు వాళ్ళు, అవునా?
ఎవరు వెతుకుతారు?
అలా ఎక్కడెక్కడి నుంచో జనాలను తీసుకొచ్చి వాళ్ళ హార్ట్స్ ఏంట్రా?
ఆ ఆ పాయింట్ తెలుసు కానీ సత్యరాజ్ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు అక్కడ?
ఆ, సత్యరాజ్ని దయాలు ఎందుకు చంపుతాడురా? వాడికి ఏదో తెలిసిపోయిందని.
దయాలు వాడికి వీడు పోలీస్ అని తెలిసిపోయింది, వాడు ఫైల్స్ వెతుకుతాడు.
పోలీస్ అని తెలుస్తుందా? సి అది కూడా క్లారిటీ లేదు. పోలీస్ అని కూడా ఉండదని అక్కడ.
అదే చెప్తా చూడు, వీడు అదే అక్కడ క్లారిటీ ఉండదు కానీ అక్కడ వీడు ఏదో చేస్తాడు, వీడు బ్యాక్ ఎండ్ ఏదో నడుస్తుంది, వీడు వీడు కరెక్ట్, వీడు వీళ్ళ మనిషి కాదు అని కనిపెడతాడు సత్యరాజ్ అనేవాడు.
నేను ఇదేదో చేస్తున్నాడనే ఉంటది.
అది క్లారిటీగా చూపించలేదు.
ఎలా కనిపెట్టాడు?
మొత్తం ఎతికాడు కదా ఫైల్స్ అన్ని. ఫైల్స్ ఆడే ఎరుపప్పు ఏంటో సత్యరాజ్ అనేవాడు రజనీకాంత్.
ఎరిపప్పే మరి. ఆ ఎరిపప్పులో మిషన్ ఒకటి కనిపెట్టాడు.
నాకు సీరియస్లీ ఎంత కోపం వచ్చిందంటే, అండ్ ఇంకోటి శృతి హాసన్ వాళ్ళ కూతురని ఆ ఫ్లాష్ బ్యాక్ ఇది.
కానీ
పోనీ పోనీ ఆడు వదిలేసి వెళ్ళిపోయాడు అదంతా అన్నారు.
గీతు ఈ సినిమాని ఎలా రిలేట్ చేశాడో చెప్తాను చూడు నేను నీకు.
పోనీ మీ నాన్న ఉన్నాడనన్నా చెప్పాలి కదా. నువ్వు చచ్చిపోయే పరిస్థితుల్లో ఉంటే కాల్ చేయాలా? ఫోన్ లేకపోతే అక్కడ
గీతు it's movie.
the Pure చెత్త ఉంది. నువ్వు ఏదన్నా అను.
చెత్త ఉందా Geethu? It's not a bad film, it's good film with some flaws.
Not some, many.
బొక్కలు ఉన్నాయి కాకపోతే అరే నువ్వు ఫస్ట్ డే ఎఫ్డిఎఫ్ఎస్ చూస్తున్నప్పుడు నీకు సినిమాలో అన్ని బొక్కలు కనపడవరా. సినిమా మరీ జరిగి అంటే నువ్వు ఎఫ్డిఎఫ్ఎస్ ఎక్కడ చూసావు?
నాకు కనిపించాయి, నేను అప్పుడే చూసాను.
సెకండ్ డే చూసావు నువ్వు సినిమాని.
సెకండ్ డే చూసాను పోనీ okay. Second day mass theatre ఈ చింపేసుకోవడాలు అరిచేసుకోవడాల్లోనే చూసాను నేను.
అంటే
నేను చెప్పాలంటే నేను చాలా దిక్కున అరిచాను. ఓకే. కానీ నాకు స్టోరీ లేని చోట మిగిలిన చోట్ల ఎలా కూర్చున్నానంటే, తర్వాత ఏంటి?
అవును నీకు అరే,
ఎప్పుడవుద్ది? ఇలానే కూర్చున్నాను.
నీకు స్టోరీ లేపడం కాదు, కొంచెం స్లోగా వెళ్తుంది అప్పుడప్పుడు.
అంతేగాని నాకు తర్వాత ఏంటి ఎక్సైట్‌మెంట్ లేదు నాకు.
ఎగ్జ్ ఎక్సైట్మెంట్ లేకపోవడం అంటారా?
అయిందా? నెక్స్ట్ ఏంటి? ఇలానే ఉంది.
ఇంటర్వెల్కి ఆడెవడో నా పక్కన కూర్చున్నాడు, నేను ఒక 10 నిమిషాలు డిస్కస్ చేసాం. బ్రో నెక్స్ట్ ఏమైంది బ్రో, ఉపేంద్ర ఎప్పుడు వస్తాడు బ్రో, అమీర్ ఖాన్ ఎప్పుడు వస్తాడు బ్రో, వాళ్ళు చించేసుకున్నాం. ఎక్సైట్మెంట్ ఎందుకు లేదు? ఫుల్ ఉంది ఎక్సైట్మెంట్, నీకు లేదు. గీత ఇప్పుడు లోకేష్ కనగరాజ్ సినిమాలు తీసుకో, ఈ సినిమాతో మిగతా సినిమాలతో పోతే ఈ సినిమాలో బొక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది లియో కన్నా బెటర్ సినిమా ఓపెన్గా, better than Leo any day.
నాకే లేదు.
Leo నాకు అస్సలు నచ్చలేదు. నీకు లియో నచ్చిందా? లియో నచ్చిందా?
నాకు అది నచ్చలేదు, ఇది నచ్చలేదు.
ఆ, నాకు లియో అస్సలు. ఇప్పుడు నువ్వు లోకేష్ కనగరాజ్ తీసుకున్నావు, నాకు సినిమా పెద్ద హైలైట్ అయితే అనిరుద్ధ్ గీత్. నాకు అనిరుద్ధ్ గాడు మ్యూజిక్ ఇంకా అలాగే ఉంది ఆ మైండ్లో. బేసిక్ మెయిన్ మ్యూజిక్ అయితే ఉపేంద్ర ఎంటర్ అవుతాడు కదా పగలగొట్టుకుని, అప్పుడు ఒకటి వస్తుంది గీతు బాబు, అది నాకు నోటికి తిరగట్లేదు కానీ మెంటలు వచ్చేసింది. అప్పుడైతే ఇంక నా పక్కన ఇంకా ఆడి నేను ఇంకేదో చుట్టాలలాగా ఫ్రెండ్స్ లాగా, బ్రో ఏం జరుగుతుంది బ్రో, బ్రో ఆ మ్యూజిక్ ఏంటి బ్రో, వామ్మో ఈ ఫీల్ గీత నిజంగా నాకు ఆ ఫీల్ లాస్ట్ టైం ఎప్పుడు వచ్చిందంటే చాలా రోజులు అయిపోయింది అనుకుంటా. నాకు కలికిలో కూడా అంటే అంత BGM రాలేదు. సలారే అనుకుంటా, సలార్లోనే
నాకు 'డాకు మహారాజ్'కొచ్చింది.
నా నేను డాకు ఫస్ట్ డే చూడలేదు.
నేను నెట్‌ఫ్లిక్స్‌లోనే చూసాలే.
నాకు నాకు సలార్లో ఈ మ్యూజిక్ ఉంటుంది చూసా, అదేంటి ఒక్కడిని తెచ్చుకోవడానికి వెళ్తున్నా అంటాడు, ఊ ఊ అని ఏదో వస్తుంది.
ఆ! ఇంకోటి నేనిది గమనించాను. నేను చాలా మందిని అడిగాను గానీ వాళ్ళు వాళ్ళు విన్న ఆ!
రెండు సేమ్ ఉన్నాయి కదా సినిమా.
'సాహో' మ్యూజిక్ ఒకటి, 'సలార్' మ్యూజిక్ ఒకటి నాకు ఈ సినిమాలో వినిపించాయి. అది నిజమా కాదా?
నాకే వినిపించే.
వినిపించాయి గదా! అదే నేను ఎంత మందిని అడిగానో తెలుసా?
కానీ
ఎవరు ఏమో తెలీదంటున్నారు.
కాదు, నీకు ఇప్పుడు నీకు ఒకటి లైన్ చెప్తాను గీతు. హీరో పేరు దేవ, శృతి హాసన్ కాపాడతాడు.
తెలుసు.
వాళ్ళ నాన్న కాపాడంటే నాన్న గురించి వెళ్ళి అలాగే ఆ మొత్తం సర్కిల్ తిరిగి మలయాళం యాక్టర్తో పోటీ పడతాడు అనమాట.
తెలుసు.
ఇది ఏ సినిమా?
అదే. సలారు ఇదే కదా!
ఉమ్. నాకు ఫస్ట్ స్టోరీ నేను మొన్న ఎక్కడో చూసిన నాకు ఫస్ట్ సలారే గుర్తొచ్చింది.
నేను ఎప్పుడో ఇన్‌స్టాలో చూసా. నాకు కూడా.
తర్వాత ఎవడు Coolie అని Coolie ఊరే రే అనుకున్నాను. అంటే నాకు సౌబిన్ సార్ మలయాళం యాక్టర్ అని గుర్తు రాలేదు. నీకు పృథ్వీరాజ్ సుకుమారన్ అని వెంటనే మలయాళం గుర్తొచ్చేది కానీ సౌబిన్ Tamil, మలయాళం, కన్నడ.
వాడు వాడు వెతికితే ఈళ్ళు దొరికేస్తార్రా అంత పెద్ద సిటీలో.
కానీ కానీ నాకు నాకు ఎక్కడ నచ్చింది చెప్పనా?
పోనీ.
కొన్ని డీటెయిల్స్ బాగుంటాయి. ఎలా అనుకుంటున్నావు? వీడిని వదిలేస్తాడు, వదిలేసిన వీడే అని తెలిసిద్ది. అదొక ఒకటే నాకు నచ్చింది. తర్వాత వాళ్ళ వైఫ్ అనేది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గీతు, వాడి వైఫ్ అని.
నేను వైఫ్ అని ఎక్స్‌పెక్ట్ చేయలేదు గానీ, అదొక దొంగ డాష్ అని మాత్రం ఎక్స్‌పెక్ట్ చేశా.
దొంగడేసి అనుకోలేదు కానీ నేనేమనుకున్నానంటే అది వీడిని వాడుకొని సైమన్ ఏదో చేస్తారని ఆ ఫీల్లో ఉన్నాను. కానీ అసలు వాళ్ళిద్దరికి లింక్ ఉంటుంది, అది హస్బెండ్ అండ్ వైఫ్ అని అయితే
అది నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
నాకు అది బాగా నచ్చింది. ఇంకో పాయింట్ ఏంటంటే లాస్ట్లో నీకు ఈ సీన్ ఉంటుంది చూసావు, శృతి హాసన్ దగ్గర తండ్రి నేనని చెప్పడు. ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్ ఇప్పుడు వీడికి ఫ్యామిలీ లేదనుకో ప్రాబ్లమ్స్ రావాలి, వీడికి ఫ్యామిలీ ఉందని తెలిసిందనుకో ఎక్కడి నుంచైనా ప్రాబ్లం రావచ్చు. అంటే ఇప్పుడు పార్ట్ 2 తీస్తారు ఈ బొచ్చి అనే కాదు కానీ మామూలు ముందు అనుకున్న దాన్ని బట్టి చెప్తున్నాను నేను. నాకు ఇంకో సీన్ ఏంటంటే దాని కంటిన్యూషన్ సీనే తర్వాత ఆ పాత సినిమాలో మన దళపతి సినిమాలో విడిపోతారు కదా,
హ్మ్. అదే బావుంది.
ఇందులో అది కలిసి అది వచ్చినట్టు కొంచెం ఓల్డ్ వైబ్స్ వచ్చాయి.
అదే అది బావుంది. అది ఎలాగా? అది ఏంటి? పోనీ ఇప్పుడు వాళ్ళ నాన్న ఎళ్ళిపోతే మాత్రం మీకు నాన్న లేదని చెప్తాడేంటి ఆ పిల్లకి?
నీకు బొక్కలు ఉన్నాయి ఇది నేను ఒప్పుకుంటా, సినిమాలో బొక్కలు ఉన్నాయి.
సీ కొన్ని కొన్ని.
కాకపోతే నాకేమైందంటే ఆ బొక్కలన్నీ నాకు కొట్టేసినాయి, కొన్ని బొక్కలు కనపడినాయి కానీ
అండ్ ఇంకోటి, శృతి హాసన్‌కి తెలుస్తది. ఆ అమ్మాయి వాళ్ళ వైఫ్ తను మోసం వాడిని మోసం తెలుస్తది.
తెలియదు. నేను చెప్తా, నేను అక్కడ డీటెయిలింగ్ చూసా, నేను డీటెయిలింగ్ చూసా చెప్తా చూడు.
ఏం చూసావు?
అది ఆ ఫోన్ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు కరెక్ట్గా ఎక్కడైనా ఇన్స్టాలోనే ట్విట్టర్లో దొరుకుతుంది చూడు. ఆ ఫోన్ దగ్గరికి వచ్చినప్పుడు ఒక ఐరన్ రాడ్ అడ్డంగా ఉంటుంది, దాని ఫేస్ దాని బాడీ అంతా కవర్ చేస్తుంది ఐరన్ రాడ్ వల్ల ఆ ఫోన్లో దాన్ని కనపడదు, అందుకు గుర్తుపడు కావాలని నువ్వు కరెక్ట్గా చూడు.
మరి వాడిని మోసం చేశారని కూడా చెప్తాడు అందులో. ఆహ్,
దాన్ని ముందు ఎప్పుడు చూడలేదు గీత శృతి హాసన్.
ఎందుకు చూడలేదు?
ఎక్కడ చూడు నువ్వు, ఏ మొత్తం సినిమా మళ్ళీ వచ్చినప్పుడు చూడు, ఏ సీన్లోని శృతి హాసన్ అది ఫేస్ ఆఫ్ అవర్ ఎక్కడ చూడదు. ఓన్లీ దేవా చూస్తాడు, రజనీకాంత్ చూస్తాడు, ఎక్కడ శృతి హాసన్ చూడదు.
ఏమోరా సినిమా అది అతుకులు లేకుండా.
నీకు ఆ ఫోన్ నీకు చెప్తా చూడు. ఇది చాలా మంది చెప్తున్నారు చూసింది అక్కడ చూసింది అక్కడ అని చూడలేదు. ఎందుకంటే నేను మొన్న ఆ సీన్ నాకు ఇన్స్టాలో కనబడి చూశాను. ఇలా ఫోన్ ఉంటుందా, ఫోన్ దాని మీద పెడతారు పై ఊసల మీద. ఆ ఊస అడ్డంగా ఉంటుంది, ఆ ఊసకి అడ్డంగా అది కవర్ అయిపోద్ది.
మరి దాన్ని అసలు చూడకపోతే ఈవిడ పిలిచిన వెంటనే ఎందుకు వెళ్ళిపోతుంది ఊపుకుంటా?
అవును, అక్కడ చూడలేదు కాబట్టి నన్ను పిలిచి అదేంటి నన్ను దేవా పంపాడని చెప్పి ఇప్పుడు నువ్వు ఆపదలో ఉన్నావు గీత.
ఆ దేవా పంపడం మాత్రం ఉపేంద్ర ఎందుకున్నాడని నాకు అది మాత్రం అసలు.
గీత ఉపేంద్రని నేను చెప్తే విని, నేను చెప్తే విని,
ఉపేంద్ర దేనికి రా వాడు ఈ బుడ్డ ఫైట్ చేయడానికా?
నేను చెప్తా చూడు. ఉపేంద్ర సైడ్ క్యారెక్టర్, అమీర్ ఖాన్ వీళ్ళందరూ సరదాగా పెట్టిన వాళ్ళే, జస్ట్ క్యామియో కోసం. అది అందరి వల్ల రెలవెన్సీ ఏం లేదు. కానీ మెయిన్ రెలవెన్సీ అయితే నువ్వు చూసుకుంటే దాని తర్వాత ఇప్పుడు నువ్వు ఆపదలో ఉన్నావు గీత, నిన్ను ఎవడో అటాక్ చేస్తా అటాక్ చేస్తా అన్నప్పుడు అదేంటి ఎవడో వచ్చి మీ అన్నయ్య పంపాడంటే నువ్వు వెళ్తావు కదా చచ్చినట్టు. మీ అన్నయ్య ఫోన్ పనిచేయట్లేదు.
అలాగే వెళ్తాను. దాన్ని చంపేసే దగ్గరికి వెళ్తాడు వాడు.
నేను అనేది అదే గీతు, నీకు పాయింట్ ఆ సిచ్యువేషన్ ప్రకారం అది ఉంటుంది అంతేగాని ఇప్పుడు నువ్వు నేను రియల్ లైఫ్లో కూడా అది అలాగే జరిగింది. ఇప్పుడు ఎవడన్నా వచ్చి నేను అదేంటి మీ అన్నయ్య పంపాడు మీ డాడీ పంపాడు అంటే
ఆ! ఇంకోటి, ఇప్పుడు సత్యరాజ్ చచ్చిపోయిన వెంటనే ఆ ఫోన్కి అదే కాల్ చేసేచ్చు కదా శృతి హాసన్.
బుర్రలేదు దానికి.
లేదు, అదే డైరెక్టర్కి బుర్రలేదు, చూసిన నాకు బుర్రలేదు.
ఏ డైరెక్టర్ బుర్ర లేకపోయినా అంటే ఎరిపప్పు అనుకుంటున్నాను గీతు.
లేదురా బాబోయ్. రే అంతసేపు అని నిజంగా అంతసేపు నీట్గా స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేసి, ఇప్పుడు ఇదే స్టోరీ దాన్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది.
ఇంకో 2 గంటలు ఎక్కువ అవుతుంది సినిమా.
అంత బొక్కింగ్ కాదు.
నీకు పాయింట్ చెప్తాను చూడు. సినిమాలో లూప్ హోల్స్ ఉన్నాయి, కాకపోతే నా పాయింట్ ఏంటంటే ఆ లూప్ హోల్స్ అన్నీ అనిరుద్ధ్ ఒకడు, రజనీకాంత్ ఒకడు నాకు కవర్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే నాకు నాగార్జున క్యారెక్టర్ నచ్చింది, కాకపోతే కొన్ని బొక్కలు ఉన్నాయి ఆ క్యారెక్టర్లో కూడా. బేసిక్గా బొక్కలు చెప్తాను, నేనే చెప్తాను, నువ్వు చెప్పొద్దు. ఆ బొక్కలు ఏంటంటే బొక్కలు ఉన్నాయి. అదేంటి వాడు వాళ్ళ కొడుకు ఏం జరుగుతుందో తెలియదు, ఆడి కంపెనీలో ఏం జరుగుతుందో తెలియదు, ఏం తెలియదు, మందు తాగడం సిగరెట్ తాగడం. కానీ విలన్ ఆర్క్ బాగుంది. ఆడున్న ఒక నాలుగైదు సీన్లు కొన్ని బాగుంటాయి. విలన్ ఆర్క్ ఉంటుంది చూసా, అదేంటి
నాగార్జునయే బాగున్నాడు, అంటే కొంచెం ఫిట్గా చూడ్డానికి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే చాలా బాగుంది.
ఫిట్గా ఆ స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది. తర్వాత కొన్ని రెండు మూడు సీన్లు మంచిగా పడ్డాయి నాగార్జునకి. తర్వాత ఏమైందంటే నీకు క్యారెక్టరైజేషన్ ఇంకా రాయొచ్చు.
అదే ఇంకా బాగా చూపించచ్చు ఒక్కో క్యారెక్టర్ని.
అంటే నాకేమనిపించింది అంటే ఎన్ని చచ్చిపోతాడు climax లో. కానీ నాకు మోస్ట్ సాటిస్ఫాక్షన్ సీన్ చెప్తాను గీత నీకు, అది నేను చెప్తా.
నేను చెప్పనా, నాగార్జున పొడుస్తాడు కదా ఇలాగా.
నేను ఆ కొడుకును కాదు.
మేము థియేటర్‌లో ఉన్నోళ్ళందరూ ఎలా అరిచారో తెలుసా అసలు ఆ సీన్‌కి.
ఈ నాకు నిజంగా సాటిస్ఫాక్షన్ గీతు.
అరుపులే ఇంకా.
నాకు ఆ సీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏమైనా అవని నాకు నాకు నచ్చేసిన సినిమా ఇంక అక్కడితో. నాకు
ఆ సీన్ మాత్రం అందరూ భైరవాలు అయ్యుంటారు స్పైడర్ మూవీలో.
ఆ పొడిసిన ఇలా నేను నా కొడుకు కాదని ఇలా తీసి ఇలా తిప్పలా పొడుస్తాడు గీతు, ఫుల్ సాటిస్ఫైడ్. మ్యాడ్ ఉంటుంది ఆ సీన్ మాత్రం. నాకు తర్వాత ఫ్లాష్ బ్యాక్ పోర్షన్స్ నచ్చాయి. డిఏజింగ్ చేశారు కదా.
ఫ్లాష్ బ్యాక్ బావుంది గానీ ఇంకా ఉండొచ్చు.
అంటే ఉండొచ్చు కానీ టైం లేదు కదా.
ఇంకా ఉండొచ్చు.
2 hours ఇంకా 2 hours 48 minutes అంతా సినిమా ఇంకెంత పెడతారు?
అంటే
నేను చెప్తాను.
మళ్ళీ వాడికేమో బాగా గుర్తుండిపోతాడు. ఆ! మీరే కదా భయపెట్టింది. మీరు, నేను మీకు ఫ్యాను, నేను మీకు ఇది అంటాడు.
ఆ, అదో బొక్క ఉంది.
వీడికి ఏమి గుర్తుండదు. మిమ్మల్ని ఎక్కడో చూసాను, మిమ్మల్ని ఎక్కడో చూసాను అంటాడు.
ఉమ్. అది నేను అదే అది చెప్పడం మర్చిపోయాను. అది ఒక బొక్క ఉంది. ఇంకో పాయింట్ చెప్తా చూడు. ఫ్లాష్ బ్యాక్లో డిఏజింగ్ రజనీకాంత్ లాగా ఉంటాడు కదా సేమ్. రజనీకాంత్ ఇప్పుడు మనకి అరుణాచలం అలాంటి సినిమాల్లో ఉంటాడు, నరసింహ సినిమాల్లో ఎలా ఉంటాడు సేమ్ అలాగే ఉంటాడు.
అది బావుంది.
నువ్వు అది ఇప్పుడు
అక్కడ ఫ్లాష్ బ్యాక్‌కెళ్ళినప్పుడు BGM వస్తది. అది బావుంటది.
అరటమ్మటమ్మ.
హ్మ్. <chuckles> ఈ మధ్యన ప్రతి సినిమాకి ఇంకా అది పెట్టి రీల్స్ చేసేస్తున్నారు.
అనిరుద్ధ్ గాడు.
Anirudh did good job.
Next మనం కొడుతున్నాం ఓజీ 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 ఓజీ.
నాకు చెప్పాలంటే మోనికా సాంగ్‌లో పూజ హెగ్డే నచ్చింది అందరికన్నా.
నాకు శృతి హాసన్ నచ్చింది.
శృతి హాసన్ కూడా బావుంది. అంటే కొంచెం యాక్టింగ్ బావుంది.
శృతి హాసన్ డబ్బింగ్ నీట్గా ఉంది గీతు. అంటే అదే చెప్పుకుంది సొంత డబ్బింగ్. నాకు చాలామంది బయట ఓవర్గా ఉంది నెగిటివ్ అన్నారు కానీ
నాకు శృతి హాసన్ డబ్బింగ్ వింటే ఏం గుర్తొచ్చిందో తెలుసా? కుబేరాలో ధనుష్ డైలాగ్స్ ఉంటాయి కదా!
ఆ, కానీ సెట్ అయింది గీతు.
అయ్యే గుర్తొచ్చాయి.
మరి
పర్లేదు.
బాగుంది. నాకు శృతి హాసన్ బేసిక్గా నచ్చదు గీతు. నీకు తెలుసు నాకు శృతి హాసన్ నచ్చదు, పూజ హెగ్డే నచ్చదు.
అవునులే. నీకెవరు నచ్చ
కానీ వాళ్ళిద్దరు నచ్చారు నాకు ఈ సినిమాలో. తర్వాత అంటే పూజ హెగ్డే నేవీ ఆఫీసర్ కూతురు, దాన్ని ఐటమ్ సాంగ్ వాడేస్తాడు. నాకు అదొకటి నవ్వు వచ్చింది కానీ అది కూడా కొట్టిపోతుంది.
అది బావుంది.
నీకు సినిమా చూస్తున్నప్పుడు తెలియదు అది, ఆ పాట అయిపోతున్నప్పుడు ఇవన్నీ తెలియదు. తర్వాత ఇంటికి వచ్చి ఒక గంట 2 గంటలు కూర్చొని ఆలోచిస్తే తెలుస్తాయి. ఎందుకంటే నేను వీడియో చేస్తాను ఏంటి సినిమా అయినా ఆ హైలో కొట్టేసి అన్ని లూపోల్స్ అన్నీ పోయి.
ఆ హైలో నీకు ఏ హై ఉంటదో నేను చెప్పనా? ఉపేంద్ర దానికి ఇంకా హైకెళ్ళిపోయి ఉంటావు. ఇంక దానికి నీకు వచ్చేసి ఉంటది.
నేను నాకు నేను నేను బాగా హైకి వెళ్ళింది అయితే ఉపేంద్ర సీన్ ఒకటి. తర్వాత ఫ్లాష్ బ్యాక్ పోర్షన్స్లో మ్యాడ్ రజనీకాంత్ సూపర్ ఉంటాడు గీతు.
ఎందుకంటే నేను ఆ సినిమాలు చూస్తూ పెరిగినాను కదా. ఇప్పుడు నువ్వంటే అంత చూడవు నరసింహలు అంటే, నేనైతే నరసింహ, అరుణాచలం, దళపతి చూసావు కానీ నేను పిచ్చి కదా అయితే తెలిసింది కదా నా గురించి.
నేను చూసాను.
వావ్, రజనీకాంత్ పాత సినిమాలు అంటే మెంటల్. ఇంకా మెయిన్గా చంద్రముఖి ఇవన్నీ చూసినాను కదా, నాకు ఆ టైప్ కొట్టిన వెంటనే, ఎందుకంటే మనం ఆచార్య చూసాం, ఏమైందో తెలుసు, డిఏజింగ్. తర్వాత మొన్న ఈ సినిమా ఏ దళపతి విజయ్తో సినిమా ఉంటుంది, గోట్.
పాదఘట్టం పాదఘట్టం. గోట్.
అందులో దరిద్రం, వరస్ట్. నా లైఫ్లో నేను చూసిన చెత్త డిఏజింగ్ అదే. Acharya better,
Acharya better.
Acharya is better, Acharya is better.
Better ఏమోలే.
ఏంటి డిఏజింగ్ సినిమా కాదు, సినిమా మొత్తం
ఆ! అదే. మూవీ స్టోరీ అయితే గోట్‌లోనే స్టోరీ ఉంటది.
రెండిట్లో ఉన్నది. అదేం స్టోరీ ఇది? ఇది ఇందులో ఇంకా నువ్వు ఓ 10 బొక్కలు చెప్పు, నేను గోట్ సినిమా గురించి స్టార్ట్ చేస్తే ఒక 1000 బొక్కలు వస్తాయి ఈజీగా. సీన్కో బొక్క. ఆ సినిమాలో మెయిన్ బొక్క చెప్పను నేను. ఈడు స్పై ఆపరేషన్కి వెళ్తూ హనీమూన్కి పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని వేసుకెళ్తాడు, పెద్ద పెద్ద పీకోళ్ళు. అక్కడ మొత్తం స్టోరీ మారిపోతుంది. లాస్ట్లో చెన్నై స్టేడియం పెడతాడు, మెంట వచ్చేస్తుంది బాబు. నేను దానికి అరి ధనాదన్ ధోని,
శివ కార్తికేయన్ వస్తాడు, నేను దానికి అరిచాను.
నేను ధోని వస్తాడు అన్నన్న మరకతమే.
ధోని ఏమి రాడు. పోస్టర్ చూపిస్తారంతే.
లాస్ట్ అంటే ధోని సిక్స్ కొడతాడు లాస్ట్లో.
ఆ సిక్స్ కొట్టడమా?
ధోని వాకింగ్ ఉంటుంది, పైకి చూస్తాడు, అప్పుడు ఇలా తల వద్దులే ఆ సినిమా గురించి ఎందుకులే. కానీ ఇంకేమైనా ఉన్నాయా నువ్వు చెప్పాల్సిన మా ఇంట్లో? నాకైతే నచ్చింది కదా సినిమా,
ఏమున్నాయి చెప్పడానికి? ఏం లేదు ఆ సినిమా గురించి.
నాకైతే నచ్చింది. అబోవ్ యావరేజ్ కూడా కాదు, ఇంకొంచెం నాకు బాగా నచ్చింది. నాకు నచ్చింది. నువ్వు ఎన్ని లూప్ హోల్స్ అన్నీ ఉన్నా నాకు సినిమా అయితే నచ్చింది.
నాకేం నచ్చలేదు. నేను ఏవేవో ఎక్స్‌పెక్టేషన్స్ ఇంకా. అంటే ఓకే. ఎక్స్‌పెక్టేషన్స్ అన్నా కూడా బావుంటది సినిమా. నేను అదే నిన్ను అడిగాను, నీకు గుర్తుందా? నువ్వు వచ్చి రివ్యూ చెప్పేసాక అరే అందరూ బాలేదంటున్నారన్నయ్య నాకు నచ్చుద్దా అంటే, ఆ!
ఆహా,
నీకు నచ్చుద్ది, నీకు నచ్చుద్ది చూడన్నావు.
నీకు నచ్చిద్దనే అనుకున్నాను.
నాకు నచ్చుద్దేమో అంటే బావుంటదేమో అని ఇంకా అలా అనుకుని ఎళ్ళా.
అంటే జూనియర్ సినిమా నచ్చిన వాళ్ళకి ఈ సినిమా నచ్చొచ్చు గీత.
జూనియర్ బెటర్ అన్నయ్య.
బాబోయ్, ఆ జూనియర్ climax కన్నా ఈ climax బెటర్. నేనైతే ఓపెన్గా చెప్తాను, జూనియర్ climax మెంటల్ వచ్చేది మళ్ళీ.
ఛీ! ఛీ! కంపేర్ చేయకూడదు అయినా ఆ 2 మూవీస్‌ని. ఈ
ఆహా, నువ్వు చెప్తున్నావు కదా జూనియర్ బాగుందంటే, జూనియర్ climax నీకే నచ్చలేదు, ఇద్దరు కలిసి చూసాం అది.
ఆ! ఇక ఈ climax అంతేగా. కొడుకు ఏంటి నాన్నని చెప్పడు.
ఈ climax లో ఇంకా కొంచెం ఆ ఫోటోలో చూసి వాళ్ళిద్దరు కలవడం చూసి ఒక చిన్న ఆనందం మూమెంట్ వస్తుంది ఆ సినిమాలో.
అది చూసి అరిసాం మేము. అంతే.
ఈ మధ్యకాలంలో ఆ సినిమా చేసిన కదా తమ్ముడని, బాబు
నేను ఇంకా చూడలేదు దాన్ని చూసి ఇంకెన్ని ఘోరాలు ఫీల్ అవ్వాలా అని.
నితిన్ లవ్ స్టోరీలు చేసుకోవడం బెటర్ అయితే. అసలు వరుసగా ఒక 7 ఫ్లాపులు.
అదేంటది రివెంజా?
చెత్త సినిమా ఇది, అది చెత్త గార్బేజ్ అంటారు. నాకు తెలిసి 2025లో పెద్ద రోడ్డు అదే. పెద్ద పెద్ద రోడ్డు, పెద్ద రోడ్డు ఇప్పుడు మాట్లాడుతూ మనం ఆగు.
War 2 కాదా?
వార్ 2 పెద్ద రోడ్డు నాకు ఎక్కడ ఒక 10% కూడా సాటిస్ఫై చేయలేదు.
బానే ఉంది.
తిట్టుకుంటారు గైస్, నన్ను ట్రోల్ చేయకండి గైస్, ఈవెన్ ట్రోల్ చేసుకోండి.